Hello friends, welcome back to my channel. ఏంటి ఇవాళ ఇంత డల్గా ఇలా ఉంది అనుకుంటున్నారా? మార్నింగ్ మార్నింగే లేచి ఈ వీడియో పెట్టడానికైతే నాకు అసలు ఏం దిక్కుదోచట్లేదు. ఒక టూ త్రీ డేస్ ఆరు మా టైం చెప్పలేము, మేము ఎప్పుడు మళ్ళీ అవైలబిలిటీలోకి వస్తామో కూడా చెప్పలేము. మా పొజిషన్ అంత దారుణంగా ఉంది. ఏంటి అనేది నేను తీసిన క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. ఆర్డర్స్ ఎవరైనా ఇచ్చిన వాళ్ళు, మేకింగ్ ఆర్డర్స్ ఏవైనా సరే కొంచెం డిలే అవ్వచ్చు. అండ్ మా పొజిషన్ ఏంటనేది చూపిస్తాము, చెప్తాను. ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను. ఏమనుకోద్దు ఫ్రెండ్స్. వర్షాల వల్ల ఒక చిన్న హ్యాపీనెస్ ఉంది అంటే ఇంకొక విషయం కూడా జరుగుతున్నది. ఏంటి అనేది అన్నీ నేను వివరంగా క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. సో నేను ఒక ఫోర్ డేస్ అయితే అవైలబిలిటీలో ఉండకపోవచ్చు. కరెంట్ కూడా లేదు. ఈ వీడియో పెట్టినాక ఎంతసేపు ఛార్జింగ్ ఉంటుందో కూడా తెలీదు, చూసుకోవాలి.
లోపలికి వచ్చినాయి నీళ్ళు.
ఛార్జింగ్ కూడా లేదు, పొజిషన్ కరెంట్ లేదు.
మా కాడ వచ్చేసినాయి, మాకు వస్తే మేము బయటకు
కరెంట్ కూడా మాకు సప్లై ఆపేశారు. సో ఏంటి అనేది పూర్తిగా వివరంగా వీడియో పెడతాను.
మా మా ఇంటి వచ్చేస్తే మేము బయటకు వచ్చాం.
వీడియో కంప్లీట్ వాచ్ చేయండి, అప్పుడే మా పొజిషన్ అర్థమవుతుంది. ఇది చెప్పడానికి కారణం ఏంటంటే అక్క పలకలేదు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంది, మళ్ళీ ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తాయి, నాకు బాగా తెలుసు. సో ఆ నెగిటివ్ కామెంట్స్ నుంచి దూరంగా ఉండాలి, మా పొజిషన్ నలుగురికి చూపించాలి, చెప్పాలి, తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో చెప్తున్నా. సో ఏమనుకోవద్దు, స్విచ్ ఆఫ్ అయిపోయినా భయపడొద్దు ఫ్రెండ్స్. నేను ఆన్లోకి వచ్చిన మరుక్షణం మళ్ళీ మీ ముందుకి వీడియోస్తో వస్తాను. సో ఎప్పుడు దాకా ఈ పొజిషన్ ఉంటుంది అనేది తెలీదు. మాకు దగ్గరలో ఉన్న వంతెన అయితే తెగి మాకు ఇంటి దగ్గరికి అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. మా సిచ్యువేషన్ ఏంటి అనేది క్లిప్పింగ్స్ యాడ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అందుకే మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయ్యే వీడియో పెట్టేదాకా కూడా కాదు, ఛార్జింగ్ లేదా అనేసి నేను ఇలాగే రికార్డ్ చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయొద్దు దయచేసి. వీడియో అయితే కంప్లీట్గా వాచ్ చేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను చెప్పాను కదండి క్లిప్పింగ్స్ యాడ్ చేశానని. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా ఉంది మాకు. వర్షం పడ్డప్పుడైతే చిన్న చిన్నగా చాపిల్లలు అన్నీ కొట్టుకొచ్చేసి అసలు కొంచెం ఫన్నీ వేలో నడిచింది. ఆ చేపలు మనకి ఏమైనా ఫిష్ ఫౌంటైన్స్లో తిరుగుతాయి చూడండి, అట్లా పిల్లలతోటి పెద్ద చేపలు కలిసి తిరుగుతూ చిన్న సందడి అయితే క్రియేట్ చేసింది వర్షం అయితే. చాలా రోజుల నుంచి ఉక్కబెడుతుంది కదా, సో ఎలా ఉంది అనిపించి ఓకే అని బాగానే అనిపించింది నాకైతే, కొంచెం సరదాగా అనిపించింది కాసేపు. రోడ్ మీద అప్పటికైతే వాటర్ లేవు, చూస్తున్నారు కదా. మా ఇంటి ముందు తీసిందే, మళ్ళీ ఎక్కడో తీసి చేపలు చూపించారు అనుకుంటారని నేను మా వీధిని కూడా రికార్డ్ చేసి చూపించాను. చూసారు కదా, ఇళ్ళ ముందు మా ఇంటి ముందు ఇలా పాకుతూ వెళ్తున్నాయి అనమాట. అవి నేను కెమెరా ఆన్ చేసి పక్ దగ్గరికి వెళ్ళగానే భయపడి ఉరుకుతున్నాయి, అందుకనే అట్లా నెమ్మదిగా చూపించాను. మీకు క్లియర్గా కనిపిస్తున్నాయని అనుకుంటాను. చూసారు కదా నా కాలు హైట్కి ఎట్లా వచ్చినాయి వాటర్. సరే అక్కడతో ఈ అయిపోయింది అనుకుంటే తర్వాత ఏమైందంటే మళ్ళీ వర్షం ఆగిపోయింది. సర్లే మామూలు అయిపోద్ది అనుకుంటే ఈ అలాగా ఎక్కువ అయితేనే ఉంది. వర్షం ఆగి ఇట్లా ఉందిలే అంటే ఇవాళ మార్నింగ్ అండి, ఇవాళ ఇది జరిగింది ఒకరోజు ఈ చేప పిల్లలది. నేను తర్వాత వీడియో చూపిస్తాను చూడండి, మరుసటి రోజు జరిగింది అది. సో మా ఇంటికి ఉందన్నమాట, ఇట్లా వాటర్ ఆగిన చోటంతా చేప పిల్లలు వచ్చాయి. ఇప్పుడు మరుసటి రోజుది కూడా చూపిస్తాను చూడండి. ఇగో చూస్తున్నారు కదా, నేను పొద్దున్నే లేసేసరికి ఇట్లా ఉంది మా సిచ్యువేషన్. ఏంటి పొజిషన్, నిజమా కాదా నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను. అసలు మాకు దగ్గరలో ఉన్న బుడమేరు వంతెన అంటండి, అది పొంగింది. పొంగి ఒకసారి చూడండి మా ఇంటి పరిస్థితి. ఇది కొంచెం హైట్ తక్కువే అని చెప్పుకోవాలి, బట్ వస్తూనే ఉన్నాయి. మేము ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియని పొజిషన్లో ఉన్నాము. ఈ లోపే ఏమిటంటే ఇంకా హైట్ ఎక్కువైపోయినాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కార్లు అవి ఇవి మునుగుతూ ఉన్నాయి. మాకైతే కొంచెం స్కేరీగానే ఉంది. కుక్కలు పాపం అండి, అసలు ఎవరు రానివ్వరు, ఏం చేయలేరు, వాటిని ఎవరు పెంచుకోలేరు కదా. వర్షానికి జాలి పడే వాళ్ళు కూడా లేరు అన్నట్టు ఉంది. వాటికైతే భయంతో మామూలుగా వణికిపోవట్లేదు. చూస్తున్నారు కదా, చాలా అపార్ట్మెంట్స్ కూడా అంత హైట్ పెట్టుకునే ఇళ్ళకు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట మొత్తం. తర్వాత క్లిప్పింగ్స్ చూడండి. అసలు ఇది ఫస్ట్ తీసిన దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రికార్డ్ చేశానండి ఇది సిచ్యువేషన్. చూస్తున్నారు కదా ఎంత దారుణం. ఎదురుగున్న కార్లు బైకులు అవన్నీ చూసారు కదా, ఫుల్ అయిపోయింది. ఇంకా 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 హైట్ ఎక్కువ అయిపోయి మా ఇళ్ళల్లో కూడా వచ్చేస్తున్నాయండి. బట్ నేనైతే కంప్లీట్గా రికార్డ్ చేయలేకపోయాను, ఇంకా నాకు కొంచెం భయంగా అనిపించింది. భయంతో నేనైతే ఇంకా తీయలేకపోయాను. ఇంక ఇంతవరకు అయితే తీసాను. సో నా ఫోన్లో ఛార్జింగ్ ఎంతసేపు ఉంటుందో కూడా తెలీదు. మీరు ఈ వీడియోకి లైక్ చేయమని చెప్పట్లేదు, బట్ నేను అవైలబిలిటీలో ఉండను దాని రీజను మా సిచ్యువేషన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా అండి. సో ఛార్జింగ్ కూడా ఉండదు, ఫోన్ స్విచ్ ఆఫ్. నేను అవైలబిలిటీలోకి ఎప్పుడు వస్తానో కూడా చెప్పలేను. Bye friends.